Andhra Pradesh Congress party అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలను palanadu జిల్లా అధ్యక్షులు గర్నేపూడి అలెగ్జాండర్ సుధాకర్ ఘనంగా నిర్వహించారు. తొలుత అలెగ్జాండర్ కేక్ కట్ చేసి పార్టీ నాయకులు కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా అలెగ్జాండర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు కర్మాగారం పరిరక్షణ ధ్యేయంగా షర్మిలారెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. ప్రజా సమస్యలపై అనుక్షణం స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికై పోరాడుతున్న వైఎస్ షర్మిలారెడ్డి జన్మదిన వేడుకను నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో narasaraopet పార్టీ ఇన్ఛార్జ్ భాష, నాయకులు కృష్ణ, కొండలు, ప్రసాద్, శివ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి జన్మదిన వేడుకల్ని palanadu జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా వారు పార్టీ అధ్యక్షురాలైన దగ్గర నుంచి కూడా పార్టీ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. మనం అందరం కూడా ఆమెను ఫాలో అవుతూ ఈ కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో అలాగే కేంద్రంలో అధికారంలోకి తీసుకొచ్చేదానికి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, అలాగే ఖర్గే గారి నాయకత్వంలో, ఇక్కడ షర్మిలమ్మ గారి నాయకత్వంలో మనందరం కూడా కృషి చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ఈరోజు ఆ పుట్టినరోజు సందర్భంగా అందరం కోరుకుంటూ ఈ యొక్క వేడుకల్ని చేసుకుంటున్నాం. కాబట్టి మనం అందరం కూడా వచ్చే సంవత్సరం మరలా ఇదే టైంకి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని మనం చూపించాలని చెప్పి కోరుకుంటూ కార్యకర్తలందరినీ కూడా కష్టపడి పనిచేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాం.